హలో అండి, welcome back to my channel Himabindu the Mrs com. నా ఫేస్ చూసారు కదా, వెలిగిపోతుంది. ఆ వెలుగు 2 నిమిషాలు కూడా ఉన్నీయలేదనమాట ఈ మిషన్ నన్ని. ఎందుకు అంటే ఇప్పుడు చూసారు కదా, ఇటువైపు పికాక్ ఎలా వచ్చింది డిజైన్, అటువైపు పికాక్లో అర్ధం డిజైన్ ఎగిరిపోయింది. నేను అప్పుడు కూడా <laughs> గమనించలేదనమాట, వీడియో తీసేటప్పుడు గమనించాను. ఇంకా సరేలే బ్యాక్కి పెడదాం అనుకుంటే అప్పటికే అది స్ట్రక్ అయిపోయిందనమాట, మిషన్ స్ట్రక్ అయిపోయింది. చూస్తే కింద బాగా జరీ థ్రెడ్ బాగా పెద్ద ఉంటగా ముడి పడిపోయిందనమాట. అక్కడ అస్సలు రాలేదు. ఎంత ట్రై చేశానో, మోస్ట్లీ 2 to 3 hours spend చేసి నానా తిప్పలు పడితే కానీ ఆ జరీ థ్రెడ్ అనేది బయటికి రాలేదనమాట. అంత సతాయిచ్చింది నన్నైతే గన. మీకు ఈ వీడియోలో అయితే 1.5 మినిట్లో చూపించేశాను, కానీ అది బయటికి రావడానికి నేను దాదాపు 3.5 అవర్స్ కష్టపడ్డా అనమాట. అంత సతాయిచ్చింది. ఒక్కరోజు కూడా ఈరోజు ఏం టెన్షన్ లేదులే అనుకునే లేదనమాట. రోజు ఏదో ఒకటి అవుతుంది. చూసారు కదా, ఇంత అయితే చిక్కుకుపోయిందనమాట. ఇంకా పైన ఫ్రేమ్ని జరపలేక కింద కూర్చొని నేను అసలు 3 అవర్స్ స్ట్రగుల్ చేస్తే వచ్చిందనమాట. మొత్తానికి అలా గడిచింది ఆ రోజు. దీనికి సంబంధించిన డిజైన్ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా. అంతవరకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.